ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం జిల్లాకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు డిమాండ్ చేశారు స్థానిక సిపిఎం కార్యాలయంలో వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై ఆరవ తేదీన మన జిల్లా పర్యటనకి వస్తున్న సందర్భంగా హామీలు అమలు చేయాలి అని కోరారు ఎన్నికల ముందు శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీఏని ఏర్పాటు చేస్తామని అదేవిధంగా జీడికి గిట్టుబాటు ధర కల్పిస్తామని జీడి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని వన్సుధర నిర్వాసితులకు స్పెషల్ ప్యాకేజీ ఇచ్చి ఆదుకుంటున్నామని హామీలు నేటికి నెరవేరలేదన్నారు గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు మేము లేదు కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేస్తాము చెప్పారు కానీ నేటికి కూడా అది అమలు చేయలేదు దీనివల్ల గిరిజను తీవ్ర అన్యాయానికి గురైపోతున్నారు అలాగే ఈరోజు జీడి పంట విస్తారంగా పండుతుంది అటు సముద్ర తీర ప్రాంతం కానీ ఇటు కొండల ప్రాంతం కానీ గిట్టుబాటు ధర లేక తీవ్రమైన దోపిడీ గురవుతారు మేము అధికారంలోకి వస్తే గిట్టుబాటు ధర ఇస్తాం అంతేకాకుండా జీడి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి పలాసలో జరిగిన ఎన్నికల సభలో వాగ్దానం ఇచ్చినారు హామీ ఇచ్చినారు అది నేటికి అమలు జరగలేదు దీనివల్ల రైతాంగం తీవ్రమైన దోపిడికి గురవుతుంది అలాగే కొత్తూరు సంబంధించి వెళ్ళేటప్పుడు కొత్తూరు నిర్వాసులు వంశ నిర్వాసులకు సంబంధించి నేను వస్తే స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు హామీ ఇచ్చినారు కానీ అది కూడా ఈ రోజు కమ్మ జరపలేదు అందుకోసమే మేము చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు శ్రీకాకుళం జిల్లా పర్యటనకు వచ్చేటప్పుడు మీరు ఇచ్చిన హామీలు ఎప్పటిలో నెరవేరుస్తారో ప్రజలకు చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం ఇది మొదటి రెండోది జిల్లాలో సముద్ర తీర ప్రాంతం ఉంది విస్తారం నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది ఈ సముద్ర తీర ప్రాంతంలో నేటికి ఒక్కటి కూడా ఫిషింగ్ కూడా లేదు కోల్డ్ స్టోరేజ్ లేదు ఏ ఒక్కటి లేదు కానీ మంచి సంపద విపరీతంగా మనం తీయవచ్చు కానీ ప్రభుత్వాలు ప్రయత్నాలు చేయడం గత ప్రభుత్వం పురాధనాలు వేసింది బుడగట్లు పాలేవాళ్ళు అది ఎక్కడ ఉంది అక్కడే ఉంది ఇప్పటికైనా సరే మీరు ఫిషింగ్ కార్బుర్ ఎప్పుడు పూర్తి చేస్తారు దానికి నిధులు కేటాయి పెట్టి మీరు ఈ జిల్లాలో ఉంటే మత్స్యకారులు ఉపాధి కనిపించడం కోసం ఫిషింగ్ కార్బుల్ లో కోల్డ్ స్టోరేజ్ ఎప్పుడు నిర్మిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం అని మా చెప్పేటప్పుడు శ్రీకాకుళం జిల్లా అత్యల్ ఆదాయం ఆదాయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎందుకు అత్యల్పంగా ఉంది ఈ జిల్లాలో పెండింగ్ అందుబాటులో లేకపోవడం తలసరి ఆదాయం జరగడం లేదు ఈ రోజు ఈ జిల్లాలో ఓజుదార సంబంధించి ఎదురువాళ్ళు పూర్తి చేసి ఈ జిల్లాలో రెండు పట్ల నీరుస్తే సంవత్సరానికి పది వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది దానికి సంబంధించి మీరు నిద్ర కేటాయించడం లేదు ఈ నెల ఓజుదారా గొట్ట బ్యారేజ్ ఉంది అది వ్యవస్థ పడిపోయింది అది చిన్న కూలిపోయే ప్రమాదం ఉంది అందువల్ల ఆధునికరణ కోసం పదహారు వందల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి నిపుణులు చెప్తాడు దానికి సంబంధించి మీరు నిధులు ఎప్పుడో కేటాయిస్తారు కేటాయించి మీరు చివరి ఏ విధంగా ఇస్తారో చెప్పాలని చెప్పేసి మేము కోరుతున్నాం అలాగే దారా నాగారి అనుసంధానం ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి ఆప్సర్ రెండు వేల ఏడులో ప్రారంభించినారు ఏళ్ళలో ప్రారంభించిన ఆప్సర్ ఈ రోజు కూడా పూర్తి కాలదు పూర్తిగా అయితే త్రాగువీరు అలాగే మూడు మండలాలకి సాగునీరు వస్తుంది కానీ మీరు అది పదమూడు కిలోమీటర్లు దాని సేవీ దాన్ని ఆరు కిలోమీటర్లు పూర్తి చేస్తారు పదహారు సంవత్సరాలతో ఆరు కిలోమీటర్లు అంతా ఏ ఒక్కరికి ఇచ్చినా సరే ఒక పారా ఒక బొరిగి ఒక తట్టిస్తే ఈ పదమూడు కిలోమీటర్లు బట్టి తెగిస్తుంది పదహారు సంవత్సరాల్లో కాలువలు కూడా తగ్గే పరిస్థితి లేదు రోజు కూడా రోజు ప్రకటన చేస్తారు మంత్రులు నిధిగా పూర్తి అయిపోతుంది దానిగా పూర్తి తప్ప నిధులు కేటాయించడం లేదు ఈ జిల్లా వెనుగోట కారణము నిధులు లేకపోవడమని నిధులు మీరు తక్షణం కేటాయించాలని సందర్భంగా చెప్పి మేము కోరుతున్నాం అదే విధంగా ఇప్పుడు బుడగట్ల పాలం పక్కనే ఉంది కొవ్వడ కొంగోడ్లో అనుబానకు పెట్టడం అంటే శ్రీకాకుళం జిల్లాలో అనుబాబు పెట్టడమే ఏ చిన్న ప్రమాదం జరిగినా ఇక కాకినాడ నుంచి అటు ఒరిస్సా చంద్రపూర్ వరకు సమస్త జీవం కట్టి నాశనం అయిపోతుంది మీరు కొంగోళ్ళ పార్కు రద్దు చేయడానికి మీ వద్దు మీరు అసెంబ్లీలో తేపన చేయాలకు వ్యతిరేక మీరు ప్రకటన చేయాలని చెప్పి మేము కోరుతున్నాం అలాగే ఈరోజు మన జిల్లాలో రిమ్స్ హాస్పిటల్ ఉంది రిమ్స్ హాస్పిటల్ అనేది సమానంగా ఉంది ఎందుకనంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కాదు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే డెడ్ అండ్ వైద్యం ఇవి ఆ వైద్యం సూపర్ స్పెషాలిటీ రావడంతో ఏ ప్రమాదాలు జరిగినా విద్యాపురం నుంచి విశాఖపట్నం ఈవేళ రిఫర్ చేయవలసి వస్తే అనేక మంది ప్రయాణాలు గాలిలో కలిసిపోతున్నాయి కానీ విద్యా వైద్యం కోసం మీరు పెద్దగా సప్తరు అందుకోసం శ్రీకాకుళం జిల్లాలో ఈ రిమ్స్ ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మీరు అప్గ్రెడ్ చేయాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తాం ఈ విషయాలన్నీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని దాని మీద ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదే విధంగా కరెక్ట్ వచ్చేటప్పుడు వాళ్ళకి ఆ మరామతికి ఇరవై ఒక్క కోట్లు ఇస్తామని చెప్పి ప్రకటన చేసినారు దానికి కూడా నిధులు విడుదల చేయలేదు ఆ నిధులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ విషయాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు జిల్లా ప్రజల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం